Bigg Boss season eight లో వింతలు పుంతలు తొక్కుతున్నాయి. బద్ద శత్రువులు ఒకే జట్టులో చేరారు. మరి నాయకుడికి ఇది సాధ్యపడుతుందా? ఈ రెండు కత్తుల్ని ఒకే వారిలో పెట్టడం అంటే ఇప్పటికైనా క్వశ్చన్ మార్క్ అని చెప్పొచ్చు. ఇంతకీ ఎవరా శత్రువులంటే సోనియా అండ్ యష్మి. వీరిద్దరి మధ్య ఏ గడ్డి వేయకపోయినా మంట భగ్గుమంటూ లేస్తుంది. అవకాశం దొరికినప్పుడల్లా ఒకరినొకరు టార్గెట్ చేసుకుంటూ తిట్టుకుంటూ కొట్టుకుంటూ అన్లిమిటెడ్ గా బిగ్ బాస్ కి కావాల్సిన కంటెంట్ అయితే ఇస్తున్నారు. అయితే ఇవాల్టి ఎపిసోడ్ లో బిగ్ బాస్ క్లాన్ కి ఎంచుకునే అవకాశం మళ్ళీ ఇచ్చారు. ఈ సమయంలో సోనియా శక్తిలో ఉండటానికి ఇష్టపడుతుంది. యష్మి మొదట కాంతారాలోకి వెళ్లిన తర్వాత సోనియా శక్తిలోకి వెళ్ళిందని, ప్రేరణ తనకి బదులుగా నేను శక్తిలోకి వెళ్తాను, ప్రేరణను కాంతారలోకి తీసుకోండి బిగ్ బాస్ అని రిక్వెస్ట్ చేస్తుంది. వీరిద్దరి మధ్య ఏకాభిప్రాయం కుదరటంతో బిగ్ బాస్ కూడా ఓకే అన్నారు. ఇక్కడ యష్మి ఒక మాస్టర్ ప్లాన్ తో నిఖిల్ శక్తి క్లాన్ లోకి అయితే వచ్చింది. ఆ ప్లాన్ పేరే ఆపరేషన్ ఎస్. ఇక ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయటం కోసం హౌస్ మొత్తం కూడా రహస్యంగా ఎన్నో రోజుల నుంచి ఆ రైట్ పర్సన్ ఎవరా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక లాస్ట్ వీక్ లో ఆ పర్సన్ అయితే దొరికారు. ఇప్పుడు ఆమెను ఈ ఆపరేషన్ కోసం సిద్ధం చేసి పంపారు. ఎస్ అనగానే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, సోనియాని నిఖిల్ని తన రిమోట్ కంట్రోల్ గా వాడుకుంటూ తనకు నచ్చని వాళ్లపై ప్రయోగిస్తూ సోనియాకు చెక్ పెట్టడానికి శక్తి క్లాన్ లోకి యష్మి అయితే వెళ్ళింది. ఇక ఈ ఆపరేషన్ గోల్ ఒకటే, అది ఈ వారం సోనియాను ఎలిమినేట్ చేయాలి. దీనికి కావాల్సిన మసాలా యష్మి క్లాన్ లో నుంచి సప్లై చేస్తే బయట ఉన్న కాంతారా టీం పలావ్ వండటానికి రెడీ అవుతారు. సోనియాను టాస్క్ ఆడకుండా చేయటం, అలాగనే నిఖిల్ని సోనియా నుంచి దూరంగా ఉంచితే సోనియాని హౌస్ నుంచి బయటికి పంపేయొచ్చు అన్న వ్యూహ రచనతో యష్మి లోపలికి వెళ్ళింది. అయితే టాస్క్లు ఆడకుండా అయితే చేయొచ్చు, బట్ సోనియా బారి నుంచి నిఖిల్ని దూరం పెట్టాలంటే వీరిద్దరి మధ్య పొగ పెట్టాలి. ఆ దిశగా ఆలోచిస్తుంది యష్మి. ఇదంతా ఎందుకు చేస్తున్నావని హౌస్ మేట్స్ అడిగితే నిఖిల్ నా బెస్ట్ ఫ్రెండ్, తనని మోసం చేస్తూ అందరి దృష్టిలో అతన్ని విలన్ చేస్తోంది సోనియా, అందుకనే అతన్ని మళ్ళీ హీరో చేయాలి, సోనియాని జీరో చేయాలని అంటుంది యష్మి. ఇలా నిఖిల్ని రైట్ ట్రాక్ లో పెట్టడానికి యష్మి ఒక రాంగ్ రూట్ తీసుకుని సోనియాని బయటికి పంపేద్దామని అనుకుంటుంది. మరి యష్మి ఆపరేషన్ ఎస్ సక్సెస్ఫుల్ అవుతుందని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.